నెక్స్ట్ క్వశ్చన్ ఇదేంటంటే ఇంటర్చేంజింగ్ వర్డ్ ట్రిక్ polity లో కానీ సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి polity కి సంబంధించింది. ఏం చెప్తున్నాడు? The law specifies that nominated legislature cannot join any political party అంటున్నాడు విదిన్ 6 months. No, ఇది నామినేటెడ్ కాదు, బేసిక్గా ఇండిపెండెంట్ మెంబర్ అనమాట, independent legislator. Similarly for S&T కూడా ఎట్లా ఇంటర్చేంజ్ చేసి ఇస్తాడంటే పిఎస్ఎల్వికి బదులుగా జిఎస్ఎల్వి ఇన్ఫర్మేషన్ ఇస్తాడనమాట ఇంటర్చేంజ్ చేసి. సో ఆ విధంగా అనమాట. ఇదేంటంటే ఇంటర్చేంజింగ్ ట్రిక్. మీకు కొద్దిగా నాలెడ్జ్ ఉంటే ఇలాంటివి కామన్ సెన్స్ ఉన్న ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఇంకొక క్వశ్చన్ ఇదేంటంటే ఎక్స్క్లూజివ్గా ట్రిక్ కాకపోయినప్పటికీ ఇది చాలా ఇంపార్టెంట్. ఏ విధంగా అంటే జనరల్గా ఈ పీర్ సిన్సియర్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరైతే సీరియస్గా చదువుతూ ఉంటారో వాళ్ళతో మాత్రమే ఎక్కువ మింగిల్ అవుతూ డిస్కషన్స్ చేస్తూ ఉండడం బెస్ట్ అంట నేను నా వరకు. ఎందుకంటే అట్లీస్ట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యేంత వరకు. ఎందుకంటే ఇది చూసారా, క్యాజువల్గా ఈ మీరు జస్ట్ టీ తాగుతున్నప్పుడు లేదంటే జనరల్ డిస్కషన్ అప్పుడు అలా వాకింగ్కి వెళ్ళినప్పుడు మీ అదర్ సీరియస్ ఆస్పిరెంట్స్తో క్యాజువల్గా మాట్లాడుతూ ఉండండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ క్వశ్చన్ ఉంది, India is a member of which of the above అన్నాడు. సో ఇది యాక్చువల్గా India is member of all this actually, AIIB, తర్వాత MTCR అంటే మిసైల్ టెక్నాలజీ కంట్రోల్ రెజిమ్, ఇవన్నీ అనమాట, SCO, ఇవన్నీ వీటన్నిటిలో మెంబరే. కానీ ఈ క్వశ్చన్ అడగడానికి రీజన్ ఏంటంటే అప్పట్లో currentaffairs లో నా ఎన్ఎస్జిలో ఇండియా మెంబర్గా ఉండడానికి చైనా బాగా అబ్జెక్షన్ చెప్పిందనమాట, న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్. సో జనరల్గా మీరు క్యాజువల్గా డిస్కషన్ చేసుకున్నప్పుడు ఇలా చేసుకున్నారనుకోండి ఈజీగా గుర్తుండిపోతుంది. అరే ఇండియా మ్యాక్సిమం మంచి మంచి గ్రూప్స్లో మెంబర్గా ఉంది కానీ బట్ న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్ ఎన్ఎస్జిలో ఉండడానికి కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నారా అని మీరు ఈ విధంగా డిస్కస్ చేసుకున్నారనుకోండి, ఓహో ఈ విధంగా ఉంటుందని మీకు ఒక ఐడియా వస్తుంది, గుర్తుంటుంది అనమాట. వెబ్ సిరీస్ గురించి డిస్కస్ చేసుకోవడాలు, గేమ్స్, ఇట్లా టైం పాస్ విషయాలు ఓకే, it's fine, enjoyment కూడా ఉండాలి. ఊరికి పుస్తకాల పురుగు మధ్య ఊరికి చదువుకుంటూ ఉంటే కూడా మైండ్ హీట్ ఎక్కుతుంది. సో వాటితో పాటు ఇలాంటివి కూడా డిస్కస్ చేసుకొని వీటిని జనరలైజ్ చేసుకున్నారంటే మీరు హ్యాపీగా నాలెడ్జ్ గెయిన్ చేస్తారు. ఎగ్జామ్ని క్రాక్ చేసేంత వరకు మాత్రమే. వన్స్ క్లియర్ చేశారంటే మిమ్మల్ని ఎవ్వడు ఆపలేడు. సో కష్టపడి చదవండి, మీకే బెనిఫిట్ అనమాట.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈ కీవర్డ్ని డీకోడ్ చేసి దీన్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఎలాగంటే చూసారా, rapid financing instrument, rapid credit facility అంటున్నాడు. మనకి ఇచ్చిన ఆప్షన్స్లో ఇప్పుడు ఏదైనా కంట్రీ కొంచెం క్రైసిస్లో ఉందంటే, ఎకనామిక్ క్రైసిస్లో, లైక్ రీసెంట్ ఎగ్జాంపుల్ శ్రీలంక, మన ఇండియా కూడా 1991లో రిఫార్మ్స్ తీసుకురాకముందు ఎకనామిక్ క్రైసిస్ ఉంది కదా, అలాంటప్పుడు ఈ ఫినాన్సింగ్ ఇన్స్ట్రుమెంట్స్ ఈ ఐఎంఎఫ్ ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో ఆ విధంగా ఐఎంఎఫ్ఏ దీనికి అని మనకు ఒక కీవర్డ్ని డీకోడ్ చేస్తే ర్యాపిడ్ ఫినాన్సింగ్ ఇలాంటివి మనకు తెలుస్తుంది అనమాట. కామన్ సెన్స్ కూడా. ఈ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, తర్వాత వరల్డ్ బ్యాంక్, ఇవన్నీ లాంగ్ టర్మ్ లోన్స్ ఇస్తాయి, అంత షార్ట్ టర్మ్ ర్యాపిడ్గా దీని ప్రభావం ఉండదన్నమాట. కాబట్టి అవి ఇన్కరెక్ట్ అవుతాయి. Next question, which of the following has been constituted under the Environment Protection Act అంటున్నాడు. ఈ దీంట్లో ఈ లా ఆఫ్ సిమిలారిటీ ట్రిక్ అనమాట. ఇచ్చిన ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ని 2 ఆప్షన్స్లో ఇచ్చేస్తాడు అనమాట ఎగ్జామినర్. దానికి ఎగ్జాంపులే ఇది. దీనికి ఆన్సర్ చూసారా, Central Ground Water Board, Central Ground Water Authority, just difference ఈ లాస్ట్ వర్డ్ అనమాట. సో ఈ రెండిట్లోనే ఆన్సర్ ఉంటుంది, మీరు ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూసారా, in medieval India the term fanum refer to. నేను మీకు ఇంతకు ముందే చెప్పాను, ఎగ్జామినరు ఏదన్నా ఒక కీవర్డ్ గురించి అడుగుతున్నాడు అంటే సిల్లీ సిల్లీ వాటి మీద అడగడు, ఏదన్నా దానికి ఇంపార్టెంట్ అయి ఉంటేనే, లైక్ పోర్ట్స్ కానీ, రెవెన్యూ సిస్టమ్ కానీ, అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ఆ తర్వాత కరెన్సీ కానీ, ఇట్లాంటివి, లైక్ అలాంటి వాటి మీద అడుగుతాడు. క్లాతింగ్ ఎందుకు అడుగుతాడు బేసిక్గా, వాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకునే వాళ్ళు, ఎలాంటి వాళ్ళ ఫనం అనే క్లాతింగ్ టైప్ ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, అవసరమా మనకు అసలు, కాబట్టి దీని ఆన్సర్ ఉండదన్నమాట. Sometimes be harsh, no problem. So next coins generally ఉండే ఛాన్స్ ఉంది. ఆర్నమెంట్స్ కూడా మేబీ, బట్ అంత ప్రామినెంట్ కాదు ఆర్నమెంట్స్ అంత. అది ఇదేంటిది లగ్జరీ ఐటమ్ కదా, అసలు మన ఆస్పిరెంట్స్కి ఇది అవసరమా, కాబట్టి ఇలాంటివి ఉండవు. వెపన్స్ మేబీ ఉండే ఛాన్స్ ఉంది, బట్ వెపన్స్ కంటే కాయిన్స్ అనేది ఇంపార్టెంట్ కదా ఎక్కువ. ఆ విధంగా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So thanks for your valuable time. Thank you.